దయచేసి ఈ వేదిక నుంచి మీ అందరికీ ఒక రిక్వెస్ట్, జన విజ్ఞాన వేదిక సిద్ధంగా ఉంది. ఎవరైనా దీని మీద వాలంటీర్గా పనిచేయడానికి వస్తే మేము ఇవన్నీ కూడా ఫ్రీగా నేర్పించి మీ అందరికీ కిట్ను కూడా ఇస్తాం. సో ఎవరైనా సమాజాన్ని కాస్త విజ్ఞానం వైపు నడిపించాలనుకున్న వాళ్ళు ముందుకు వస్తే so we are ready to train you. Right? Hello, law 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 law, ఓహో
ఇది మా ఊరోళ్ళు చేస్తారు.
రైట్ ఫ్రెండ్స్, మంట ఎవరికైనా చుట్టమా? అరవై నాకు అర్థం కాదు అడిగితే ఎవరికైనా ఒకటే కదా, ఎవరికైనా కాలుద్ది కదా. Right, bye. The same reason, ignition టెంపరేచరే.
ఇద్దరు మాట్లాడు.
అది ఒక దగ్గర పెడితే ఖచ్చితంగా కాలుద్ది.
నువ్వు విడిదిక్కురా ఆడకనిపిరా.
కానీ నేనేం చేశాను, అది ఇలా జరుపుతూ ఉన్నాను. అలా జరపడం వలన కాలలేదు, అంతేకాని దాని వెనక మరొకటి లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇది చూపిస్తామని.
అంగ ఆంటీ వచ్చి
అమ్మోరు తల్లి ముందు ముందు ఇంకా ముందు ముందు నువ్వే దా, ఆ రామే రామే నువ్వు రావాలి please. Come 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 beta, come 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 దా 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 దా, త్వరగా త్వరగా. ఎస్ అమ్మా, నేను ఎవరిని పిలిస్తే వాళ్ళే రావాలి నాన్న. సరే అయితే ధైర్యం ఉన్న వాళ్ళు రండి ఎవరైనా.
దింగుతుండ్రు.
ఓ కింటాల కింటాలు ఉంది మా అమ్మకి. దా బేటా, వెరీ గుడ్, క్లాస్. అదిరా స్ఫూర్తి అంటే. Okay, what is your name? Umamaheswari. ఒకసారి చేయిలా పెట్టినానా? ఓకే, నీ గాజులు ఏమవ్వదు, ఇట్లా పెట్టు. ఓకే రైట్, జాగ్రత్తగా చూడండి.
ఎడుతుందిరా ఏంటి
జస్ట్ అంటే నేను ఒక్కనే చేశాను అనుకోండి, వీడు ఏదో రాసుకున్నాడు పూసుకున్నాడు అనుకుంటారు కదా, అందుకే అలాంటిది ఏమి ఉండదు.
అమ్మాయికి
అటు ఏం కాదు నాన్న, ఇలా ఓకే, ఏం కాదు. హలో, డాడా డాడా డా డాడా డాడా డా లా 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 అంటే ఉంటుంది. ఏడుంది బేటా?
దానికి కాల.
రైట్, సో thank you. తుడుచుకున్నాను, తుడుచుకో తుడుచుకో. రైట్ ఫ్రెండ్స్, పిల్లలకి ఇంతకుముందు ఒక మంచి సందేశం ఇచ్చినారు. పిల్లలకి విద్యాబుద్ధులు మాత్రమే కాదు, ప్రతి క్షణం ధైర్యం నేర్పాలని. ప్రతి క్షణం ధైర్యం కూడా నేర్పాలి. అక్కడే మనం ఫెయిల్ అవుతున్నాం, దయచేసి గుర్తుపెట్టుకోండి.